మనం జనరల్గా మనం ఎన్నో టాపిక్స్ మాట్లాడుకుంటూ ఉంటాం. మంచికి కానీ చెడుకు కానీ కొన్ని ఇండికేషన్స్ మనకు తెలుస్తూ ఉంటాయి.
అవును,
సో అలాంటి ఇండికేషన్స్ మనకు ఇంకా ఎలాంటివి మనకు తారసపడుతూ ఉంటాయంటారు?
అంటేనమ్మా ఇప్పుడు గృహప్రవేశం అయిన తర్వాత లేదా శంకుస్థాపన చేసుకునే ముందు ప్రతి గృహం ఇండికేషన్స్ ఇస్తుంది, కానీ మనం అర్థం చేసుకోలేకపోతుంటామమ్మా.
అవును.
కానీ నేను చెప్తుంటాను, జీవం లేని ఇండ్లు కూడా ఇండికేషన్స్ ఇస్తాయి. శంకుస్థాపన కొత్తగా చేసుకున్న ఇండ్లు కూడా ఇండికేషన్స్ ఇస్తాయి. అదేవిధంగా గృహప్రవేశం అయిన తర్వాత కూడా ఇండికేషన్స్ ఇస్తాయి. మంచి చెడు రెండు రకాల ఇండికేషన్స్ వస్తాయి. కొంతమందికి స్వప్నంలో వచ్చే ఆ గృహము మీకు ఈ నష్టం జరగబోతుంది అని చెప్తుంది మా.
ఓ
ఎందుకంటే ఆ గృహంలో కదా మనం నిద్రించేది. కొంతమందికి నేరుగా కొన్ని చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు చెప్తానమ్మా, మనం ఒక గృహం కట్టుకున్నాము, ఒక వ్యాపారం మొదలు పెడదాం అనుకున్నామమ్మా. ఈ వ్యాపారం మొదలు పెడదామనేసరికి ఎక్కడో విలేజ్లో ఉన్న మన నాన్నగారికి ఒక చేయి ఇరిగిందనుకోండి. ఎస్, ఇక్కడ ఈ వ్యాపారంలో ఏదో పెద్ద నష్టం వస్తుంది, పెద్ద నష్టం వస్తుంది.
నష్టం.
ఈ దోషాన్ని మన తండ్రి ఎక్కడో ఉండి అనుభవిస్తాడమ్మా. ఎంత నరకం అనుభవిస్తాడంటే నా ప్రాక్టికల్ జీవితంలో నాకే ఏడుపు వస్తుంది మాకు ఒక్కొక్కసారి, ఎందుకు అంత బాధ అనిపిస్తుంది.
ఓ
ఇక్కడ మనం ఒక వ్యాపారం మొదలు పెడదామని కొంత పెట్టుబడితో మనం స్టార్ట్ చేసే ముందు ఎక్కడో మన నాన్నగారు ఎక్కడో విలేజ్లో ఉంటారు, మనమేమో సిటీలో, అంతే కదమ్మా. పెద్ద పెద్ద సిటీలో వ్యాపారానికి మనం ప్రయత్నం చేస్తాం. ఆ ఇండికేషన్ ఎమ్మటే ఫలానా నాన్నగారికి ఇది వచ్చిందని ఫోన్ కాల్ వచ్చేస్తుంది, మనకు తెలిసిపోతుంది. అప్పుడు అర్థం చేసుకోవాలి, ఎస్ మన డబ్బు మన ధనం అంతా నష్టపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వెంటనే ఆ పనిని ఆపేసుకోవాలి.
ఓకే.
అలా కాకుండా గృహప్రవేశం చేస్తాం, రెండో రోజు మూడో రోజు పిల్లలు ఆడుకుంటూ కింద పడి పడిపోతుంటారు. చిన్న పిల్లలు కింద పడకుండా పెద్దగా ఎవరు కారు, కానీ పెద్ద పెద్ద దెబ్బలు తగిలి హాస్పిటల్లో జాయిన్ అయిపోతూ ఉంటారు.
అవును అవును
నిజంగా జాయిన్ అయిపోతుంటే కొంతమంది సంవత్సరాల పాటు కూడా ఆ వైద్యం మీదనే ఖర్చు పెట్టుకుంటూ సమయం అంతా అక్కడే గడపాల్సిన గడపాల్సిన సందర్భాలు కూడా ఉన్నాయమ్మా. అది కూడా ఇండికేషన్స్ కదా.
అవును.
అలా కాకుండా కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అనారోగ్య సమస్యలు వచ్చి బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. కారణం అక్కడున్న vastu దుష్ట శక్తులు. ఇలాంటి దుష్ట శక్తులని అష్టదిగ్బంధనతో కట్టడి చేయడమే సాయి vastu అష్టదిగ్బంధన కార్యక్రమం అమ్మ. ఎందుకు అంటే మనల్ని, మన పిల్లల్ని, మన వంశాన్ని పీడించకుండా కూడా కంట్రోల్ చేయొచ్చమ్మా.